సీడ్స్ కోసమని కొన్ని పొట్లకాయలు హార్వెస్ట్ చేయకుండా వదిలేసాను. లాస్ట్ టైం ముదిరే వరకు ఉంచి నేను ముదిరినవి పెరుగు పచ్చడికి ముదిరినా పర్లేదు కదా, సో అవి కూడా పక్కన పెట్టాను. ఇదిగోండి. సో ప్రతిసారి మనం సీడ్స్ కోసం పరిగెట్టకుండా కొన్ని దాచుకోవాలి. మన సీడ్స్, మన గార్డెన్ సీడ్స్ అయితేనే అవి ఈల్డింగ్ కూడా బాగుంటుంది. ఓకే, ఇదిగోండి పొట్లకాయలు. ఇప్పుడు మనం బీరకాయలు అవి ఎలా దాచుకుంటామో ఇలా పొట్లకాయ విత్తనాలు కూడా దాచుకుని నెక్స్ట్ సీజన్లో మనం పెట్టుకోవచ్చు. ఓకే. ఇక్కడ కనపడుతున్నాయేమో ముదిరికాయల నుండి కలెక్ట్ చేసిన సీడ్స్. మొత్తం మీద ఒక పావు వంతు సీడ్స్ అన్నా పనికొస్తాయి మనకి. ఓకే, అందులో బాగా ముదిరినవి ఏమైనా ఉన్నాయనుకోండి పనికొస్తాయి. సో అలా సేవ్ చేసుకోవాలి.